నర్సక్క ఉన్నవా? నర్సక్క ఉన్నవా? నీ కోడలున్నదా? నీ కోడలు ప్రెగ్నెంట్ ఉన్నదా? ఎన్ని నెలలు, ఎప్పుడు నీళ్ళు పోసుకున్నది? ఇవన్నీ అడగనికే టింగురంగా అంటూ ఊపుకుంటూ వస్తుంది. ఏమైందక్క, పిలిస్తే పలకవు అట్లా? ఏమది చెల్లా గిట్లొచ్చినావు పొద్దుగా లేవంగానే? ఇక 9:30 అవుతుంది కదా అక్క, డ్యూటీ చేసుకోవాలి కదా మరి. కోడలు ఉన్నదా మౌనిక ఇంట్లోనే? ఆ, ఉన్నది, వంట చేస్తున్నదేమో. చెప్పు ఏమదో. ఈ నెల నెల తప్పిందా ఏమి మరి? ఫోన్ చేస్తే లిఫ్ట్ చేస్తలేదా అని ఇంటికే వచ్చిన అక్క. మరి ఒకసారి పిలుస్తావా, మాట్లాడతా? ఏ నెల తప్పలేదు, పెళ్ళయి 4 ఏండ్లు అవుతుంది కానీ నెల తప్పుడే లేదు. ఇక దాన్నేం అడుగుతావు, నేను చెప్పిన కదా, రాసుకొని పో. ఒక్కసారి ఆమెనే పిలిస్తే మాట్లాడిపోతుంటిని కదా నర్సక్క. ఆ, నాకంటే ఎక్కుందా నా కోడలు? నేను చెప్పింది జవదాటది. ఆ, నెల తప్పలేదు, సంవత్సరం తప్పలేదు కానీ రాసుకొని పో, ఏం రాసుకుంటావో. ఇది గయ్యాలి అత్త, కోడల్ని బయటకు రానియ్యది, నెల తప్పిందా అని అడిగితే చెప్పనియ్యది. ఇక ఆశా వర్కర్ల బతుకు గిట్లనే ఉంటది. ఇండ్లల్లో పోతే విలువియ్యరు, మన్నియ్యరు. కొన్ని ఇండ్లల్లో అయితే ఏమవ్వా ఎప్పుడొచ్చినవు, తిన్నవా, కూసో అని అడిగేటోళ్ళే లేరు. ఇక ఎప్పటికొస్తుంది, ఏదో ఒకటి అడుగుతుంది, ఏదో ఒకటి రాసుకుపోతుంది, ఆ ఫోటోలకు ఫోజులు ఇస్తుంది. ఎన్నెన్ని జీతాలు వస్తున్నాయో అనుకుంటారు. మా దగ్గరనేమో ఇక టార్గెట్ కాలేదు, కడుపుతోనున్నోళ్ళు దొరకలేరా నీకు, నువ్వు తిరుగుతలేవా అనేమో మా వాళ్ళ నుంచేమో బాధ. ఇక ఈమెనేమో ఎప్పుడు వచ్చినా కూడా ఇట్లనే గులుక్కుంటా కోడల్ని బయటకు రానియది, చెప్పనియది. ఇక చిన్న చిత్రాంగి కాదు, చిన్న గయ్యాలత్త కాదు, దీనాసుంటిది అసలు ఏడలేదు. ఒక్క ఏఎన్సీ దొరికిందంటే అది రిజిస్ట్రేషన్ చేపించి, టెస్టులు చేపించి, చెకప్లు చేపించి, ట్యాబ్లెట్లు అన్నీ ఇస్తూ ప్రతి నెల నెలకు వారంకి ఒకసారి ఇంటికి విజిట్ చేసి, మళ్ళా 3 నెలలకు, 4 నెలలకు, 5 నెలలకు చూపిస్తూ చూపిస్తూ, ఇక ఫోర్త్ విజిట్, ఇక థర్డ్ విజిట్ అనుకుంటా వాళ్ళ ఎంబడే తిరగాలి. తిరిగిన తర్వాత డెలివరీకి ఏ రాత్రి నొప్పులు వచ్చినా కూడా ఇక పక్కకెంచి లేచి ఉరకాలి. ఇక నా మొగుడు అంటాడు, గీ రాత్రి నొప్పులు వస్తే ఈ రాత్రి పోతావే నువ్వు, ఏం దేశం మీద లేని ఉద్యోగం చేస్తున్నవే నువ్వు అంటాను నా మొగుడు అంటాడు. ఏం చేయాలమ్మా, నాకున్న బాధ ఎవ్వరికి లేదు. కనీసం ఇట్లా చేస్తున్నాం సంతృప్తి అయినా ఉందా అంటే జీతాలేమో ఎక్కువ లేవు. ఇక గదే 9000 జీతం వస్తుంది. ఏ రాత్రి అయినా సరే నిద్రలోకించి పడి వెళ్ళాలి. ఏవో రాత్రిలా ఏమన్నా యాక్సిడెంట్ అయి పడ్డా కూడా ఓడు దిక్కుండడు, కాలు చెయ్యి ఇరిగిపోయినా ఎవడు దిక్కుండడు మాకు. మా బతుకులు గిట్లున్నాయి అబ్బా.
ఎవరు చెప్పినా అర్థం చేసుకునేటట్టు లేరు కదా. ఇక ఇండ్లలోకి పొంటి వస్తే గిట్ల విలువ ఇయ్యరు. ఎంతగానో జీతం వస్తుందో, రోజు ఇంటికి వస్తుందా అంట అని ఆరిపోసుకుంటారు. ఏం చేయాలి? ఓళ్ళకి చెప్పుకున్నా కూడా మా బాధలు తెల్లారనివి, పొద్దుమూకనివి. నెలకే నెల తప్పుతాది. ప్రతి నెల వచ్చి అడుగుతూనే ఉంటది. ఇక నెల అయిందా నీ కోడలు, నెల అయిందా అంటనే ఉంటది. అదేమో నాలుగేండ్ల నీళ్ళు పోసుకుంటలేదు, పాలు పోసుకుంటలేదు. ఇదేమో అడుగుతూనే ఉంటది. ఎందాక చెప్పాలి? నాకు కూడా యాష్టకు రాదా? ఏమన్నా అనుకోని, అనుకుంటే అనుకోని. వారంకోసారి నెలకోసారి వచ్చి అడుగుతూనే ఉంటారు. గవర్నమెంట్ నుంచి మాకేమన్నా ఇస్తున్నారు, మాకేమన్నా పథకాలు ఇచ్చినారు?
ఏమైందే? గవర్నమెంట్ నుంచి ఏమైనా పథకాలు ఇచ్చినారా అని అది ఇది అని గులుగుతున్నావు, ఏమైంది నర్సి?
అదేనయ్యా, ఆశా వర్కరు ఇంటికొచ్చి ఊకే అడుగుతుంది, మీ కోడలు ప్రెగ్నెంట్ ఉందా, మీ కోడలు పెళ్ళయి ఇన్ని రోజులైంది, అన్ని రోజులైంది, ప్రెగ్నెంట్ ఉందా లేదా? నెల నెలకు వస్తుంది. ప్రెగ్నెంట్ నెలకే ఉంటుందయ్యా? నాకు అర్థం కాదు. ఊకే ఎంతమంది ఉన్నారు ఇంట్లో, అది ఇది అని అడుగుతుంది. పిల్లలు ఎవరన్నా ఉన్నారా, ఓ అదేసి ఇస్తా, అది ఇస్తా, ఇది ఇస్తా అంట అని ఊకే వస్తుంది. ఎంతగానో జీతం ఇస్తున్నారో ఏమో మరి.
ఆశా వర్కరు ఊళ్ళో ఉండి మన బాగోగులు అన్ని చూస్తుంది. ఎందుకు అట్లా కోపంగా మాట్లాడతావు? ఇంటికి వచ్చినప్పుడు నాలుగు ముచ్చట్లు మంచిగా మాట్లాడి, ఇంట్లో కోడలు ఉంటే కోడలతో మాట్లాడిపిచ్చి మంచి చెడ్డలు అరుసుకోవాలి. ఇంత తలనొప్పి వచ్చిందంటే టాబ్లెట్లు ఇస్తుంది, ఎవరికైనా జ్వరం వచ్చిందంటే జ్వరం టాబ్లెట్లు ఇస్తుంది. ఓఆర్ఎస్ వంచింది మొన్నటి దాకా. ఇంటి ముంగట ఏమన్నా కుండ్లు పెడితే అవిట్లా పురుగులైతే ఆ నీళ్లు చల్లేయమని చెప్పి దగ్గరుండి నీళ్ళు చల్లేపిచ్చే. ఆ దోమల వల్ల మలేరియా, డెంగ్యూ జ్వరాలు వస్తాయి అని చెప్పేసి అన్ని జాగ్రత్తలు చెప్తుంది. మళ్ళా ప్రెగ్నెంట్ ఉన్న వాళ్ళని అందరినీ తీసుకుపోయి హాస్పిటల్లో చెకప్లు చేపించి, డెలివరీ చేపించి, పిల్లలకు పుట్టిన నుంచి 16 ఏండ్ల దాకా ఇంజక్షన్లు తీపిచ్చి వాళ్ళ ఆరోగ్యం కూడా కాపాడుతుంది. నువ్వేందే గట్ల తిడుతున్నావు? ఎంత మంచి మనిషిని అట్లా తిడతారా? ఏ రాత్రి అంటే ఆ రాత్రి. మొన్న పక్కింట్లో కాంతమ్మోళ్ళ కోడలు డెలివరీకి పెయిన్స్ వస్తే ఆమె ఓ రాత్రి ఫోన్ చేస్తే 11 గంటలకు వచ్చి అంబులెన్స్కు ఫోన్ చేసి ఎంబడి ఉండి హాస్పిటల్ దొలుకుపోయి డెలివరీ చేయించుకొని ఇంటికి తోలుకొని వచ్చింది. మళ్ళా డెలివరీ అయినాక అన్ని ఇంజక్షన్లు తీపిచ్చే. వాళ్ళని నువ్వు తక్కువ అంచనా వేస్తున్నావు. వాళ్ళు మస్తు పని చేస్తున్నారు. చిన్న స్థాయి అని అందరు చిన్న చూపు చూస్తున్నారు, కానీ ఇన్ని పనులు చేస్తున్నారు వాళ్ళకి తక్కువ జీతం ఉన్నా కూడా. నువ్వు అట్లా మాట్లాడద్దు. ఇంటికి వచ్చినప్పుడు ఇన్ని మంచినీళ్ళు ఇచ్చి చాయ్ తాగుతావా అని కూర్చోబెట్టి అన్ని ఏం అడిగితే అవి చెప్పేసేయాలి, రాసుకొని పోతారు. అదే ఎట్లా మాట్లాడినా మన నోరే. అట్లెందుకు మాట్లాడతావు నువ్వు? గయ్యాల దానివైతవే.
అవునయ్యా, నువ్వు చెప్పంగానే అవన్నీ గుర్తొచ్చినాయి. మొన్న హౌజుల పురుగులైతే ఇవి చల్లేయాలి నర్సక్క, బ్లీచింగ్ పౌడర్ వేసి మంచిగా నీట్గా కడుక్కోవాలని చెప్పిందయ్యా. వర్షాలు పడుతున్నాయి, జాగ్రత్తగా ఉండుండి, జ్వరాలు వస్తాయి, ఏమన్నా చలి జ్వరం వస్తే వెంటనే టెస్టులు చేయించుకోండి అని చెప్పిందయ్యా. ప్రెగ్నెంట్ ఉందా ప్రెగ్నెంట్ ఉందా అని ఊకొచ్చి అడుగుతుందని చిరాకు వచ్చింది. కానీ ఆశా వర్కరు చూస్తుంటే ఇవన్నీ ఆలోచిస్తుంటే మస్తు పని చేస్తుందయ్యా. నిజంగా రోజు ఇంటికి వచ్చి అడుగుతుంటే నాకు చిరాకు అనిపించి అట్లా మాట్లాడినా కానీ ఆమె మీద నాకేం కోపం లేదయ్యా. ఏ రాత్రి అంటే ఆ రాత్రి వచ్చి డెలివరీ కేసులను దొలకపోతుంది, డెలివరీ చేపిస్తుంది, పిల్లలకు అన్ని టీకాలు ఇప్పిస్తుంది, పిల్లలకు జ్వరం వచ్చిందంటే ట్యాబ్లెట్లు ఓఆర్ఎస్ ఇస్తుంది, అన్ని రకాల పనులు చేస్తుందయ్యా. కరోనా టైంలో కూడా ఎంతగానో తాపత్రయపడ్డది అందరి ప్రాణాల కోసము, దగ్గరుండి టీకాలు తీపిచ్చింది మనకందరికీ. నిజంగానయ్యా అవన్నీ అది చేసుకుంటే వాళ్ళు చేసే పని చాలా ఉంది, జీతాలు అయితే తక్కువ ఉన్నాయి. ఆమెకు నేను సారీ చెప్తానయ్యా, నిజంగా నేను ఇవన్నీ ఆలోచించలేకపోయినయ్యా.
ఎవరిని పడితే వాళ్ళను వెనక ముందు చూడకుండా అట్లా మాట్లాడొద్దే. నువ్వు మాట్లాడినావు తర్వాత ఆమె బయటకు పోయి నలుగురితోనంటే పలానా ఆమె గయ్యాలిది అన్నట్టు తెలిసిపోతుంది. కోడల మీద అరిచినట్టు బయటోళ్ళ మీద అరిస్తే ఊరుకుంటారా నర్సి? ఆమె సర్పంచ్ కూడా మెచ్చుకుంటాడు ఆమె పనికి, చాలా మంచిగా చేస్తుందని చెప్పి. నువ్వు ఏం అనకపోయినా సరే ఆమె ఏం అడిగిందో దానికి సమాధానం చెప్తే చాలు. ఇప్పటి నుంచి అట్లుండకు నువ్వు. ఆమె వస్తే మంచిగా సమాధానం ఇచ్చి మాట్లాడు. ఆశా వర్కర్ వచ్చినా అంగన్వాడీ టీచర్ వచ్చినా మంచిగా మాట్లాడి నాలుగు మాటలు చెప్తే చాలు. వాళ్ళు వాళ్ళకు వచ్చే బెనిఫిట్స్ ఏమేమి ఉంటాయో అన్ని వాళ్ళు చెప్తారు మనకు.
సరేనయ్యా, ఇప్పటి నుంచి అనయ్యగా ఆమె ఏమన్నా అడగంగానే చెప్తానయ్యా. నిజంగా ఫ్రెండ్స్, నేను పొరపాటే చేసిన ఆమెను అట్లా అని బాధపడి ఉండొచ్చు. ప్రతి ఒక్క విలేజ్లో ప్రతి ఒక్క మనిషి ఆలోచించండి, మనస్ఫూర్తిగా ఆలోచించండి. వాళ్ళు ప్రెగ్నెన్సీ ఉన్నప్పటి నుంచి డెలివరీ అయ్యేదాకా టీకాలు ఇప్పించే విషయం కానీ, ఇంట్లో ఎవరికైనా జ్వరం వస్తే కానీ, ఎవరికి షుగర్ ఉన్నా బీపీ ఉన్నా ప్రతి ఒక్కరికి రాసుకొని వాళ్ళకి ట్యాబ్లెట్లు ఇవ్వడం, అన్ని రకాల పనులు వాళ్ళు చేస్తారు. ప్రెగ్నెన్సీ ఉన్న విషయమే కాదు, వేరేది ఏదైనా దగ్గరుండి నేనున్నా కదా చూపిస్తారా అని హాస్పిటల్కి తొలకపోయి కూడా చూపిస్తారు. పాపం మనల్ని మాత్రం తక్కువ అంచనా వేయకండి, చిన్న చూపు చూడకండి. మీ విలేజ్లో ప్రతి ఒక్క ఆశా వర్కర్ని కొంచెం గౌరవించి మాట్లాడండి. ఇంటికి ఎవరైనా వచ్చి సర్వే గురించి వస్తే వాళ్ళను మంచిగా పలకరించి కూర్చోబెట్టి వాళ్ళు అడిగే డీటెయిల్స్ అన్నీ చెప్పండి. మన మంచి కోసమే వాళ్ళు, మంచి ఆరోగ్యం కోసము, తల్లి పిల్ల రక్షణ కోసము, మాతృమరణాలు తగ్గించడం కోసమే వాళ్ళు చాలా పనులు చేస్తున్నారు. అప్పటికంటే ఇప్పుడు మాతృమరణాలు అస్సలు అవ్వట్లేదు. ఒకప్పుడు ఎన్నో అయ్యాయి, ప్రతి ఒక్కరికి తెలుసు. ఇప్పుడు తల్లి బిడ్డ క్షేమంగా ఉంటున్నారంటే మెయిన్ ఆశా వర్కరే అని గుర్తుంచుకోండి దోస్తులు.
వీడియో చూసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. ఆశా వర్కర్ అయితే వాళ్ళు మంచి కామెంట్ చేయండి. మీ అభిప్రాయాలను, వీడియో ఎలా ఉందనేది కామెంట్ చేయండి దోస్తులు. ఇంకా ఇంకా మీరు ఏమైనా వీడియోలు అడిగినా కూడా మేము చేస్తాము స్టోరీస్. మీ అభిప్రాయాలను, మీ విలువైన మాటలను కామెంట్ ద్వారా తెలపండి.